శాంతికుంజ్ యొక్క సమగ్ర సూత్ర సంచాలన. మాతాజీ శాంతికుంజ్ వచ్చినప్పటి నుండి సూత్ర సంచాలికగా బాధ్యతలన్నీ తీసుకున్నా గురుదేవులు హిమాలయాల నుండి తిరిగి వచ్చిన తరువాత ఆమె మళ్లీ తనకి తాను ఇదివరకు వలె పరోక్షముగా పనులు చూసుకొనుట ప్రారంభించింది. ఇలా చేయుటకు కారణము అయోగ్యత కాదు. శ్రేయ యశ కామనలు లేకుండా తన గురువు, మార్గదర్శకుడు, ఆరాధ్యుడు పట్ల పరిపూర్ణ సమర్పిత సాధికగా జీవించి ఒక ఆదర్శముగా నిలబడదలుచుట. ఆమె స్వయముగా జీవించి తన పిల్లలకి శిష్యత్వం అంటే ఏమిటి, శిష్యుడు ఎలా ఉంటాడు, సాధనలో సమర్పణ యొక్క ప్రాముఖ్యత ఏమిటి మొదలైనవి చెప్పి నేర్పించదలుచుకున్నది. సర్వేశ్వరి అమ్మ కంటే ఇతరులెవ్వరు తన పిల్లలకు ఇటువంటి త్యాగమైన, కష్టపూరితమైన, ఆదర్శవంతమైన జీవితమును జీవించటం నేర్పించగలరు? ఆధ్యాత్మిక సాధకులకు మాతాజీ యొక్క ఈ జీవనశైలి ఎంత ఆదర్శవంతమైనా మిషనుకు మాత్రం ఆమె యొక్క కుశల నేతృత్వ అవసరము చాలా ఉన్నది. గురుదేవులు హిమాలయముల నుండి తను పూర్ణ ఏకాంతములో నిరంతరం ఉచ్చస్థాయి ఆధ్యాత్మిక ప్రయోగాలలో నిమగ్నమై ఉంటారనే షరతు మీద మాత్రమే తిరిగి వచ్చారు. అందువల్ల గురుదేవులు మాతాజీకి ఎప్పటికప్పుడు కేవలము శాంతికుంజ్ బాధ్యతలే కాక సంపూర్ణ మిషన్ సూత్ర సంచాలన చేయుటకు కూడా శిక్షణ ఇస్తూ ప్రోత్సహించేవారు కూడా. శక్తిపీఠములలో ఆదిశక్తి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయుటకు ఆయన ఊరూరా తిరుగుతున్నప్పుడు ఆయన దీని గురించి ఇంకా ఎక్కువ ఒత్తిడి చేసేవారు. యాత్రల యొక్క ఆ కాలములలో ఆయన మాతాజీకి ప్రతిరోజు ఒక ఉత్తరం రాసి తన కార్యక్రమముల వివరణ పంపించేవారు. ఉత్తరముల బట్వాడాలో అడ్డదిడ్డము వస్తుంది కనుక చివరి రాసిన ఉత్తరము ముందుగా, ముందు రాసిన ఉత్తరము తరువాత అందే ప్రమాదమున్నది కనుక ఆయన ప్రతి ఉత్తరం మీద పత్ర సంఖ్య రాయటం మరిచేవారు కాదు. ప్రతిరోజు రాయబడిన ఈ ఉత్తరములు శాంతికుంజ్లో ఈ రోజుకి భద్రంగా ఉన్నాయి. ఈ ఉత్తరములన్నింటిలో సారమైన తత్వము వెతికితే అది ఇలా అనిపిస్తుంది. గురుదేవులు మాతాజీని మిషన్ యొక్క ప్రత్యక్ష సూత్ర సంచాలన బాధ్యతలు తీసుకొనుటకు తయారు చేస్తున్నారు. ఈ ఉత్తరముల భాష మరియు శైలి తిరిగి ఇదే సత్యమును ధ్వనింపజేస్తున్నాయి.
అదేమిటనగా, మాతాజీ సూత్ర సంచాలన కార్యభారము తన సమర్థవంతమైన చేతుల్లోకి తీసుకోవాలి. శక్తిపీఠముల కార్యక్రమములు సమాప్తమైన కొద్ది కాలములోనే గురుదేవుల మీద ఆసురీతత్వముల ఆక్రమణ జరిగింది. ఆ ఘటన 1984 ప్రారంభంలో జరిగింది. ఆసురీ శక్తులు తమ నీచ గుణములకు అనుగుణముగా ఉండే ఒక వ్యక్తిని మాధ్యమముగా ఎంచుకొని గురుదేవులపై ఆక్రమణ చేశాయి. ఆ కాలంలో శాంతికుంజులో కల్పసాధనా సత్రాలు జరుగుతున్నాయి. శిబిరములో పాలు పంచుకునేందుకు వచ్చిన పరిజనులందరూ తమ సాధనాత్మక కార్యక్రమంలో నిమగ్నులై ఉన్నారు. ఈ రోజుల్లో గురుదేవులు దాదాపు అందరికీ సర్వసులభముగా అందుబాటులోకి ఉండేవారు. దీనిని ఉపయోగించుకొని ఆ దుష్ట వ్యక్తి పైకి వెళ్ళి ఆయనపై ప్రాణఘాతకమైన ఆక్రమణ చేశాడు. కానీ గురుదేవులు సమర్థవంతంగా ప్రతిఘటించటం వలన అతను సఫలం కాలేకపోయాడు. భయపడి పారిపోయాడు. ఒక విధముగా కరుణామూర్తి గురుదేవులే స్వయంగా ఆ పిరికివాడికి పారిపోవటానికి వీలు కలిగించారు. కానీ ఈ సంఘటనతో ఒక విషయం చాలా స్పష్టంగా తెలిసింది. కారణం ఎవ్వరైనా గాని ఆసురీ శక్తుల సాహసము ఎంత పెరిగిందంటే దేవశక్తులకు కేంద్రమైన శాంతికుంజములో దూరి దేవశక్తుల మహానాయకుడైన గురుదేవుల మీద ఆక్రమణ చేయుటకు సాహసించగలిగాయి. ఇది ఒక సవాల్. దీనిని గురుదేవులు చాలా ప్రసన్నంగా స్వీకరించారు. ఆసురీ శక్తులను సమర్థవంతంగా ఎదుర్కొనుటకు సూక్ష్మీకరణ సాధన మొదలుపెట్టారు. పరిపూర్ణ ఏకాంతములో జరిగే ఈ సాధన ఉద్దేశ్యము విశ్వము మీద వ్యాపించి ఉన్న ఆసురీ ఆటంకమును నిర్జీవము చేయుట. అంతేకాక ప్రపంచంలోని భవిష్యవేత్తలందరూ నొక్కి చెబుతున్న మూడవ ప్రపంచ యుద్ధ సంభావనలను పూర్తిగా అంతం చేయుట. 1984 రామనవమి నాడు ఈ విధముగా పరిపూర్ణమైన ప్రణాళికతో గురుదేవులు ఏకాంతంలోకి వెళ్ళినప్పుడు మిషన్ యొక్క సూత్ర సంచాలనా బాధ్యత మాతాజీ తీసుకోవాల్సి వచ్చింది. ఈ బాధ్యతతో పాటు ఇంకొక గురుతర బాధ్యత ఆమె మీదున్నది. ఆమె గురుదేవుల ద్వారా చేయబడుతున్న అత్యంత కఠినమైన సూక్ష్మీకరణ సాధనలో ఆయన సమర్థ సహయోగినిగా కూడా పనిచేయవలసి ఉన్నది. గురుదేవులు ఈ రోజులలో చేస్తున్న సూక్ష్మీకరణ సాధన యోగ తంత్రముల కలయికతో జరిగే అత్యంత ఉచ్చస్తరీయ గోపనీయ ప్రయోగం.
ఈ కార్యక్రమాల కొరకు గురుదేవులు నాలుగవసారి హిమాలయ యాత్ర చేయవలసి వచ్చింది. కానీ ఈ యాత్ర సూక్ష్మ శరీరంలో చేశారు. ఈ సమయంలో మాతాజీ తమ సమర్థ సాధనా శక్తి ద్వారా గురుదేవుల స్థూల శరీరమును ఆసురీ ప్రకోపముల నుంచి రక్షించారు. ఈ హిమాలయ యాత్రలో గురుదేవుల ద్వారా జరగవలసిన అనేక అలౌకిక సాధనల యొక్క విధి విధానములు తెలుపబడ్డాయి. విశ్వహితం కొరకు దీని యొక్క అత్యంత ప్రభావకారి ఫలితాలు తెలియపరచుటయే కాక ఆవశ్యకమైన సాధనలోని మెలకువలన్నీ చెప్పబడ్డాయి. సాధనా కాలంలో ఆసురీ శక్తులు రకరకములైన ఉపద్రవాలను, విఘ్నాలను కల్పించటంలో ఏ అవకాశమూ వదిలేవి కావు. ఈ విఘ్నములు ఉపద్రవములే కాక స్వయముగా సూక్ష్మ చేతనతో 5 సమర్థ స్వరూపములను తయారు చేసే ఈ ప్రక్రియలో అస్తిత్వములో ఎంతెంత శక్తి విస్ఫోటనలు వస్తాయంటే స్థూల దేహము చిన్నాభిన్నమయ్యే ప్రమాదము కూడా ఉన్నది. ఇటువంటి స్థితిలో గురుదేవుల స్థూల దేహ రక్షణకు, సంరక్షణకు ఒక సమర్థ శక్తి యొక్క దివ్య సంరక్షణ స్థూల రూపంలో చాలా అవసరము. ఈ కార్యక్రమము కేవలం కేవలం మాతాజీ మాత్రమే చేయగలదు. శక్తి స్వరూపురాలైన మాతాజీ పరమ సమర్థురాలు. అందరికీ కాక హిమాలయ వాసులైన ఋషిగణాలకు కూడా పరమ వందనీయురాలు. ఆవిడ సంరక్షణలోనే ఈ సాధన సఫలీకృతమవ్వగలదు. మార్గదర్శక సత్తా మరియు హిమాలయ వాసులైన ఋషిసత్తా యొక్క సమ్మిళిత నిర్దేశానుసారం పరమపూజ్య గురుదేవులు తన సూక్ష్మీకరణ సాధన యొక్క కార్యక్రమమును తయారు చేసుకున్నారు. పరమ వందనీయ మాతాజీ 2 రకాల బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది. రాత్రిపూట గురుదేవుల సాధనకు సమర్థ సహయోగమునిచ్చుట, పగలంతా మిషన్ యొక్క కార్యక్రమాలు చూసుకొనుట, అన్ని రకాలైన వ్యవస్థలకు మార్గదర్శనం చేయుట, చిన్న పెద్ద పరిజనులందరి మాటలను శ్రద్ధతో విని వారికేది ఉచితమో అది నిర్ణయించవలసి వచ్చేది. క్షేత్రములో ఉన్న కార్యరతులైన కార్యకర్తల సమస్యలకు సమాధానం సూచించవలసి వచ్చేది. ఈ పనులన్నింటితో పాటు కష్టము మరియు బాధల్లో ఉన్న పిల్లలను కూడా గమనించుకోవాలి. వారికి అమ్మ తప్ప ఇంకేమీ తెలియదు.
ఎప్పుడంటే అప్పుడు చిన్న పెద్ద ఆపదలకు, కష్టాలకు అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటారు. గురుదేవుల వద్దకు రకరకాల ఆశలతో వచ్చే వారిని కూడా చూసుకోవాలి. ఈ అమాయకులకు గురుదేవులు ఈ సమయంలో తీవ్ర సాధనలలో ఉన్నారని, ఈ సమయంలో ఆయన ఏకాగ్రతకు భంగం కలిగించటం ఏ విధంగానూ ఉచితం కాదని తెలియదు. పరమ సమర్థురాలైన వందనీయ మాతాజీ ఒకేసారి ఇన్ని బాధ్యతలను నిర్వహించేవారు. ఇది చాలా సుందరంగా, అద్భుతంగా నిర్వహించేవారు. ఏకాంతంలో ఉండే మాతాజీని పరిజనులు 1984లో మొదటిసారిగా టోలీలు వీడ్కోలు తీసుకునే సమయంలో ప్రవచన మంటపంలో మాట్లాడుతూ ఉన్నప్పుడు విని ఆశ్చర్యచకితులయ్యారు. అనర్గళంగా వస్తున్న వాణి, భావపూరితములైన శబ్ద సంయోజనములతో అభివ్యక్తమవుతున్న ఆమె ఆధ్యాత్మిక శక్తి ధార అందరినీ విస్మయులను చేస్తూ ఉల్లాసముతో ముంచెత్తింది. అందరి స్వరములు పరమవందనీయ మాతాజీకి జై అనే శబ్దములు చేస్తూ నృత్యము చేశాయి. ఈ సమయములో రెండవ నిజము వెలుగులోకి వచ్చింది. క్షేత్రము నుండి వచ్చే కార్యకర్తలు మాతాజీని కలవగానే అంతర్యామి మాతాజీ తమ సంపూర్ణ యోగశక్తిని వారికి ప్రదర్శించారు. మొదట్లో ఆమె తనని తాను రహస్యముగా ఉంచుకునేవారు. ఎవరైనా ఏదైనా సమస్య చెప్పటానికి వచ్చినప్పుడు ఆమె దాదాపుగా అందరినీ గురువుగారిని కలవండి నాయనా అని చెప్పేవారు. వారికి మీ గురించి అంతా చెప్పండి, మీ గురించి నేను వారితో చెప్తాను. కానీ ఈసారి పరిస్థితుల్లో ఒక్కసారిగా అందరికీ మార్పు కనబడింది. మాతాజీని కలిసిన ప్రతి వారికి తమ మాత సూత్ర సంచాలనంతా తన చేతిలోకి తీసుకున్న అనుభూతి కలిగింది. మరియు మాత ఎప్పుడైతే సూత్ర సంచాలిక అయిందో అప్పుడు ఆమె కేవలం ప్రశాసనకర్త లేక వ్యవస్థాపికో కాదు. ఆమె వ్యవస్థ మరియు ప్రశాసనను మాధ్యమంగా చేసుకొని రెండు చేతులతో తమ మాతృత్వమును, వాత్సల్యమును పంచుతున్నది.
పరమ వందనీయ మాతాజీ మిషన్ యొక్క వ్యవస్థ మరియు ప్రశాసనను సామాన్య లౌకిక శక్తులతో పాటు ఉచ్చస్తరీయ ఆధ్యాత్మిక శక్తులతో నిర్వహించటం మొదలుపెట్టారు.
అందరిపై ఆశీస్సుల వర్షం కురిపించటం మొదలెట్టారు. సర్వేశ్వరి తమ సమస్త సంతానముపై అతిశయించి కృపా దృష్టిని ప్రసరింపచేయటం మొదలుపెట్టింది. సమస్త సూత్ర సంచాలనముపై ఆమె యొక్క మాతృభావము ఆవరించింది. ఆమె తన యొక్క పైట చెంగు నీడలో అందరినీ తీసుకుని ఆశీస్సుల వృష్టి కురిపించుచున్నది.